శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం చూస్తుంది సాక్షాత్తు శ్రీ కంచి కామాక్షి అమ్మవారు, లక్ష్మీ సరస్వతి సమేత కామాక్షి అమ్మ ఆలయ పుష్కరిణిలో తెప్పోత్సవానికి తయారవుతున్నారు. వసంత నవరాత్రులు అయిపోయిన వెంటనే కంచి కామాక్షి అమ్మవారి దేవస్థానంలో జరిగే ఒక విశేషమైన ఉత్సవం అమ్మవారి తెప్పోత్సవం. ఈ తెప్పోత్సవం అమ్మవారి ఆలయంలో ఉన్న పంచగంగా అనే పుష్కరిణిలో జరుగుతుంది. దాదాపు ఎప్పుడూ కూడా ఎవరిని పంచగంగ పుష్కరిణిలోకి అనుమతించరు. కేవలం ఇలా ఉత్సవాలు ఉన్నప్పుడు మాత్రమే అమ్మవారితో సహితంగా మనం పుష్కరిణిని దర్శించుకోవచ్చు. మామూలుగా ఆలయంలో పుష్కరిణి దర్శనం చేసుకోవచ్చు, కానీ పుష్కరిణి దాకా వెళ్ళడం సాధ్యపడదు. సంవత్సరంలో కేవలం కొన్నిసార్లు మాత్రమే పుష్కరిణి తెరుస్తారు ఉత్సవాల కోసం. ఈ పుష్కరిణి తెప్పోత్సవంలో కామాక్షి అమ్మవారి దర్శనం చేసుకుందాం, అమ్మవారి ఆశీర్వాదం పొందుదాం. శ్రీమాత్రే నమః.